ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి, అందరికీ వాయిస్ వినపడుతుందా?
వినిపిస్తుంది గురూజీ.
ఓకే.
వినిపిస్తుంది.
అలాగే. ఓం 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 ఓం.
ఫోన్ పెట్టేసాడు.
సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమా అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా, వందే గురు పరంపరా. యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం ప్రణతోస్మి. పతంజలిం ప్రాంజలిం ప్రణతోస్మి. పతంజలిం ప్రాంజలిం ప్రణతోస్మి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. చక్కగా యోగా సాధనలో పరిపక్వత చెందుతూ ముందుకు వెళ్తున్న మీ అందరికీ కూడా యోగాభినందనలతో నిన్న మనం తెలుసుకున్నాము, యోగ సాధకుడు బోధకుడుగా మారుతున్న వేళ ఎలాంటి లక్షణాలను కలిగి ఉండాలి, ఎలాంటి అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే అంశాన్ని నిన్న తెలుసుకున్నాము. యోగ సాధకుని యొక్క మాట ఎలా ఉండాలి, మాట తీరు ఎలా ఉండాలి, మాట ఒక మంత్రంలాగా పనిచేయాలి. అప్పుడే పార్టిసిపెంట్స్ మీరు చెప్పిన దానికి ఆమోదం తెలుపుతారు. భాషణము భూషణం అవ్వాలి. భాషణం ఇది చాలా ముఖ్యమండి. ఎందుకంటే కొంతమంది నోటితో మాట్లాడుతుంటే నొసలు ఎక్కిరిస్తుంటాయి అంటారు. మన మాటలతోటి కోటి వరాలు పొందవచ్చు, అలాగే ఎన్నో శాపాలు పొందవచ్చు. రాజ్యాలు పోగొట్టుకున్న వారు ఉన్నారు, మాటతోటి రాజ్యాలు లభించిన వాళ్ళు ఉన్నారు. రాజ్యాలను పోగొట్టుకున్నారు, లభించిన వాళ్ళు, పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదగాలన్నా, ఉన్నతమైన స్థితి నుంచి మహోన్నతమైన స్థితికి వెళ్ళాలన్నా మాటే చాలా ముఖ్యము. అది గుర్తుపెట్టుకోండి. ఆ మాట ఎలా ఉండాలి అనేది మనం కొంత తెలుసుకుందాం ఈరోజు. ఆ తర్వాత మిగతా అంశాలు చర్చిద్దాం. మాట మంత్రంలాగా ఉండాలి. మన సంభాషణ మనకు అలంకరణ కావాలి, భూషణం అవ్వాలి, అలంకరణ ప్రాయంగా ఉండాలి మన మాట. సో అలాంటి మాటలను మనం ఎలా ఉపయోగిస్తున్నాము, ఆ మాటలతోటి ఎన్ని సమస్యలు కొని తెచ్చుకుంటున్నాం అనేది కూడా సద్గురువులు మనకు తెలియచేస్తూ ఉంటారు. మన భాషణము భూషణంగా ఉందా లేదా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పు.
చిన్న గురువుకి సంబంధించి ఒక భజన చేసుకొని తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్దాం. అన్మ్యూట్ చేసుకోవద్దు ఎవరు. అజో అనంతాయ నిత్యాయ శుద్ధాయ, అజో అనంతాయ నిత్యాయ శుద్ధాయ, అజో అనంతాయ నిత్యాయ శుద్ధాయ సచ్చిదానంద నంద గురు, సచ్చిదానంద
బిస్కెట్ ఏ శనగపప్పు లేదు దీని లైట్ గా. బాబు పోయి తీసుకొచ్చాడు బాబు పోయి శుక్రబాబు మీకు అన్ని
గురు,
అంటే.
గురు
తమ్ముడికి శాసయ ఇంక లేదు లేదే ఎలా
గురు
పోటీ చేసిన ఇప్పుడు నువ్వు పోటీ కూడా చేసిన సొసైటీ.
వద్దులే ఇంక శనగలు.
నంద గురు
ఏ ఫ్యాన్లో చేరాడు పోయి.
సచ్చిదానంద నంద గురు.
దయచేసి హోస్టర్ గారు మ్యూట్ చేయండి.
నమో నారాయణాయ హరిహర శేఖరాయ. నమో నారాయణాయ హరిహర శశిశేఖరాయ సచిదానంద నంద గురు సచిదానంద నంద గురు గురు గురు
చేసింది కదా ఆపేయ్.
గురూజీ ఓం గురూజీ.
నిత్యాయ శుద్ధాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురూజీ రమణయ్య గారికి హోస్ట్ ఇస్తారా గురూజీ? నేను జర్నీలో ఉన్నాను గురూజీ. Thank you Guruji.
ప్రతిక్షణం సాధన సాధన సాధన. గురు పరంపరలో ముఖ్యంగా ఉండవలసింది శరణాగతి, సాధన.
మరి అంత.
ఈ పదాలు ఎప్పుడూ మీకు వినపడుతూ ఉంటాయి, విడవకుండా వింటూ ఉంటారు. మనసులో గురు పరంపరని పూర్తిగా శ్వాసానుసంధానంగా తలుచుకుంటూ ఎప్పుడు కూడా శరణాగతితో ఉండాలి. మన నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాట కూడా అద్భుతమైనది ఉండాలి, అది ఆభరణం లాగా ఉండాలి. ఒక యోగా శిక్షకుడుగా, ఒక యోగా బోధకుడుగా మాట మంత్రంలాగా ఉండాలి, ఎవరిని నొప్పించకుండా ఉండాలి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను కంట్రోల్లో ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు అతిగా చేస్తుంటే ఎనర్జీ లాస్ అవుతుంటుంది. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను అదుపులో పెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను అదుపులో ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది చేయగలిగితే మన జీవితంలో అనేకం సాధించవచ్చు. అది గొప్ప విద్య కూడా. కొంతమంది నిరంతరం మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఆలోచనలు ఒంటరిగా ఉన్నప్పుడు చేస్తుంటే పరిపరి విధాలుగా పోతూ ఉంటాయి. చిన్నప్పటి సంగతులు కూడా గుర్తొస్తుంటే ఎనర్జీ లాస్ అవుతూ ఉంటుంది. మాట మంత్రంగా మారాలి అంటే, భాషణం భూషణంగా ఉండాలంటే తప్పనిసరిగా ఈ రెండు పాటించాలి.
ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకోండి, ధ్యాన స్థితిలో వెళ్దాం అనగానే ఎప్పుడెప్పుడియో మనకి ఆలోచనలు వస్తూ ఉంటాయి. చిన్నప్పటి సంఘటనలు కూడా గుర్తొస్తూ ఉంటాయి ఒక 5 నిమిషాల సమయంలోనే. అలాంటి ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకోండి, ధ్యాన స్థితిలో ఉండండి అన్నప్పుడు ఆలోచనలు చుట్టుముడుతూ ఉంటాయి, ఎప్పుడెప్పుడియో వస్తుంటాయి. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు నోరు జారకుండా ఉండాలి, మన నాలుకని కంట్రోల్లో ఉంచుకోవాలి. అప్పుడు మంచే జరుగుతుంది. అందువలన ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. చెట్టు యొక్క సారం దాని యొక్క పండులో తెలుస్తుంది. ఆ చెట్టు యొక్క సారము ఆ పండు తిన్నప్పుడు తెలుస్తుంది. మన సంస్కారం ఎప్పుడు తెలుస్తుందంటే మన మాట తీరును బట్టి మన సంస్కారం తెలుస్తుంది. మంగళకరమైన మాట మన నోటి నుంచి రావాలి. మన సంస్కారానికి అదే గీటురాయి అవుతుంది. మనిషికి నిజమైన అలంకరణ వారి మాటే. వాగ్భూషణం ఒకటే మనకి అలంకరణ అవ్వాలి అని భర్తృహరి శతకంలో కూడా చెప్పడం జరిగింది. మాట మంత్రంగా పనిచేస్తుంది, భాషణమే భూషణంగా మారుతుంది, అలంకరణగా మారుతుంది. సుభాషితము, మితభాషితము, అతి భాషితం 3 రకాలుగా ఉంటాయి. ప్రియ భాషణం కూడా ఉంటుంది, పూర్వ భాషణం. ఇవన్నీ కూడా మనిషిలో పెంపొందించుకోవాలి.
మీరు సార్ ఈరోజు మీరు ఏ పాయింట్ తెలుసు?
ప్రియ భాష, మిత భాషణం, సంభాషణం చేస్తూ ఉండాలి, మిత భాషణం చేస్తూ ఉండాలి, స్మిత భాషణం చేస్తూ ఉండాలి, చిరు వదనంతో నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి, పూర్వ భాషణం చేస్తూ సత్యభూషణం చేస్తూ ఉండాలి. ఇంతకు మించిన ఆభరణాలు మనిషికి ఏమీ అక్కర్లేదు. స్మిత భాషణం, మిత భాషణం, హాస్య భాషణం, నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, ఎంతమందినైనా ఆకర్షించగలరు. అప్పుడప్పుడు నవ్విస్తూ నవ్వుతూ మన కళ్ళ ముందు ఉండాలి. వారిని ఎప్పుడు చూసినా కానీ గుర్తుపడతారు. ఎంతమందిలో ఉన్నా, ఎన్ని సంవత్సరాల తర్వాత వారు మనతో కలిసినా సరే మనల్ని వారు గుర్తుపడుతూ ఉంటారు, నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు. చాలామంది బిగుసుకొని రిజిడ్గా ఉంటారు, ఏమి ఉండదు మనసులో, కానీ వారి తత్వం అలా ఉంటుంది. ప్రియ భాషణము, మృదు భాషణము, స్మిత భాషణము అన్నింటినీ తెలుసుకోవాలి. తెలుసుకున్నదంతా కూడా ఏకరువు పెట్టకూడదు, మితంగా మాట్లాడుతూ ఉండాలి. దీనికి ఒక చక్కటి ఉదాహరణ శ్రీరామచంద్రమూర్తి మితభాషి, చిరునవ్వుతోనే పలకరిస్తూ ఉంటాడు ప్రతి ఒక్కరిని తన రాజ్యంలో. పూర్వభాషి సీతాదేవి పూర్వభాషి, ఆయన చిరునవ్వును చూసి ఆమె కొన్ని మాట్లాడుతుండానే గమనిస్తూ ఉంటుంది. సత్యభాషిని, సత్యమే మాట్లాడుతున్నారు వారు, సత్య భాషణం కూడా చేస్తూ ఉండాలి. ప్రేమగా నేర్పుగా చెప్తూ ఉండాలి, ఎప్పుడు కూడా కఠినంగా ఉండకూడదు మన భాషణం.
ఇది ఎప్పుడు సాధ్యపడుతుందంటే క్రమం తప్పని ప్రాణాయామ ధ్యాన సాధనతో మన ఆలోచనలు కంట్రోల్లో ఉంటాయి, మన మాట, మన నాలుక మన అదుపులో ఉంటుంది. మన మాట తీరు ఎలా ఉందో, ఆ మాటతో ఎన్ని సమస్యలు కొని తెచ్చుకుంటున్నామో, ఆ మాటతో ఎన్ని అనర్థాలు సంభవిస్తున్నాయో, అదే మాటతో ఎన్నో వరాలు పొందుతూ ఉంటారు, ఎన్నో ప్రాబల్యాలు పొందుతూ ఉంటారు చాలామంది. ఒక మాట జారేమనుకోండి, తర్వాత ఆలోచించవలసి వస్తుంది. ఆలోచించినా కానీ ఉపయోగం లేదు. అలా కాకుండా మాట్లాడేటప్పుడు చక్కగా ఆలోచించి మాట్లాడాలి. తను ఏం మాట్లాడాలో తను ఏం మాట్లాడాలో తెలిసిన వాడు, ఎలా మాట్లాడాలో తెలుసుకున్నవాడు వివేకవంతుడు అని చెప్తారు. తెలిసినవాడు, తెలివైన వాడు అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. తనేంటో తను తెలుసుకోగలిగిన వాడు కూడా స్వామి వివేకానంద చెప్తూ ఉంటారు, ఎవరైతే తమ మాటల వల్ల, చేతల వల్ల ఇతరులని చేజెక్కించుకుంటారో, ఇతరులని అంటే ఆకర్షింపబడతారో వారే యోగులు అని చెప్తూ ఉంటారు. మనం దేని ద్వారా అయితే బాధపడుతున్నామో, ఏ మాట ద్వారా, చేతల ద్వారా బాధపడుతున్నామో వాటిని ఇతరులకి కలగకుండా చూడాలి. ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఊరక డయాస్ మీద కొన్ని మాటలు చెప్పి దిగిపోయినాక ఎవరు చూడట్లేదు అనుకుని తన ప్రవర్తనలో మార్పులు చేసేవాడిని ఎవరు నమ్మరు, ఎక్కువ కాలం నమ్మరు. నమ్మినా కానీ అది ఆమోదయోగ్యం కాదు ఆ భాషణం. యోగ సాధకులుగా మనం ఏదైతే ఒక మాట మన నోటి నుంచి బయటకు వచ్చిందా దాన్ని ఆచరణాత్మకమైనదై ఉండాలి. అందువలన ఆచరిస్తూనే చెప్పాలి. ఆ మాటకే ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అందరినీ సంతోషింపచేస్తూ మాట్లాడడం కూడా ఒక కళ. దానిని ప్రాక్టీస్ చేయాలి. ఒక్క రోజుతో రాదు. ఈ రోజు నుంచి మీరు ఆ పని చేయబోతున్నారు. అందరినీ ఆమోదించబడే ఒక నాలుగు మంచి మాటలు ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉండాలి. మాటలే మంత్రం, చెట్లే ఔషధాలు, ఆనిముత్యాలు లాంటి మాటలు మనకి బయటికి రావాలి. మాట్లాడుతుంటే నవ్వితే ముత్యాలు రాలని అంటారు. అలాగా మాట్లాడుతుంటే ఆనిముత్యాల్లాగా ఉండాలి. మాటలు చాలా ఖరీదైనవి. మాట్లాడడం అందరూ చేస్తారు, కానీ అందరిలాగా కేవలం నోటితో మాట్లాడడం కాకుండా మరింత ప్రభావవంతంగా మనసులోంచి మనకి మాటలు రావాలి. అప్పుడే మాట మంత్రంగా ఉంటుంది, భాషణము భూషణం అవుతుంది. మాటే సంపదకు, మానవ సంబంధాలకి ఆధారం అవుతుంది. మాట సంపదకు, మానవ సంబంధాలకు ఆధారం అవుతుంది. ఒక మాట ఒక సంబంధాన్ని తెచ్చిపెడుతుంది, శత్రువులను కూడా తయారు చేసి పెడుతుంది ఒక మాట. అర్థమైందా?
మాటలతోటి నొప్పించకుండా తప్పించుకు తిరుగుతుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళే ధన్యులు. అలాంటి వారు ధన్యులు ఖచ్చితంగా. మాటల ద్వారా గాయాలు చేయొచ్చు. మాటల ద్వారా సరైన మాట తీరు, ఒక మనిషి మన మీదకి దాడి చేయడానికి వచ్చినా సరే అతన్ని శాశ్వత మిత్రుడుగా మార్చుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. మాటల మధ్యలో సందర్భానుసారంగా మంచి లోకోయుక్తులు అంటే ఉదాహరణలు, ఒక సరదాగా నవ్వించే మాటలు, ఒక పాయసంలో జీడిపప్పు ద్రాక్ష వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో నాలుకకు, అలాగే మనం మాట్లాడుతున్న మాటలలో చక్కటి పదజాలం ఉండాలి, నవ్విస్తూ ఉండాలి, మాటలను అల్లికలాగా ఉండాలి. దండలో పూలు ఎలా అల్లుతామో అలా ఉండాలి.
వినపడుతుందా?
వలన ఆ మాటను భాషణం భూషణంగా తీసుకోవాలి. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మీరు యోగ సాధకులుగా సమాజంలోకి వెళ్ళబోతున్న అందరూ కూడా ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఇతరులను రంజింప చేస్తారనే అంశాన్ని తెలుసుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడకుండా, అది భావ వ్యక్తీకరణ చాలా ముఖ్యం. మన నోటి నుంచి వచ్చే మాటలలో భావం ఉండాలి. ఆ వ్యక్తీకరణ చాలా ముఖ్యం. ఎలా చెప్పాము అనేది కాదు, ఎంత మంచిగా చెప్పాము, ఎంత సులువుగా చెప్పాము, ఎంత ఆకర్షణీయంగా చెప్పాము, ఎంత సుందరంగా భావ వ్యక్తీకరణ చేయగలిగాము అనేది చాలా ముఖ్యం. అందుకే భాషణము భూషణం అవుతుంది. మన మాటే మంత్రంగా ఆభరణంగా ఉండాలి. మాటలను అదుపులో పెట్టుకొని చక్కగా స్మిత భాషణము, మృదు భాషణము, పూర్వ భాషణము చేస్తూ ఉండాలి. చక్కగా ధ్యానాత్మక ప్రాణాయామము సాధన చేస్తూ ఉంటే మాట ఎంతో మృదువుగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. అందువలన ఇప్పుడు ఈ మాటను మనం ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించబోతున్నాము ఒక వారం రోజుల తర్వాత ప్రతి ఒక్కరు కూడా యోగ శిక్షకులుగా ముందుకు వెళ్తున్న సందర్భంలో ఇది చాలా చాలా అనుసరించదగిన అంశంగా భావించి మీకు చెప్పడం అయింది. తప్పనిసరిగా దీన్ని పాటించి మన మాట ద్వారా 10 మందికి ఆరోగ్యాన్ని పంచాలి, సంతోషాన్ని పంచాలి, ఐశ్వర్యాన్ని పంచగలగాలి. అందువలన అలాంటి మాటలను, చాలా పదునైన మాటలను మనం చక్కగా ఉపయోగించి 10 మందిని ఎలా ఆకట్టుకోవాలో తెలుసుకునే ప్రయత్నం. నిన్నటి నుంచి మనం యోగ సాధకుల యొక్క లక్షణాలు తెలుసుకుంటున్నాం. అందులో ఈ మాటే మంత్రం అనేది చాలా పదునైనది, అందమైనది, అనుభవించవలసినది, ఆచరణాత్మకంగా ఉండాలి. అందువలన ప్రతి ఒక్కరు కూడా మాటలను మంత్రంలాగా ఉపయోగించాలి. మన మాటలు మనకి ఆభరణాలు అవ్వాలి. మన మాటలు ఇతరులకు మంచి ఆలోచనను ప్రేరణాత్మకంగా కలిగించగలగాలి. అందువలన తప్పనిసరిగా ఈ మాటలను మీరు గురువు ఆదేశంగా తీసుకొని చక్కగా బోధనలో మీ మాటలను పదునుగా, పొదుపుగా.